ఏడవ అధ్యాయము హిమాలయ గుహలలో ఋషుల సాక్షాత్కారము. నేను గుహ నుండి బయటికి వచ్చి గురుదేవులతో పాటు హిమాలయాల్లో అంతరిక్ష మార్గంలో ఆయన అంటి పెట్టుకుని నడిచేశాను. ఇవాల్టి యాత్ర ఉద్దేశము పురాతన ఋషుల తపోభూముల్ని దర్శింపచేయుట. వారు ఎప్పుడో స్థూల శరీరాలను వదిలేశారు, కానీ చాలామంది సూక్ష్మ శరీరాల్లో ఉన్నారు. దాన్ని ఛేదించుకుని కొంతమంది కారణ శరీరులు అక్కడక్కడ మెరుస్తూ కనిపించాయి. శుద్ధ ప్రేమతో నేను వారి యందు వినమ్రభావంతో అవనత శిరస్కుడినయ్యాను. ఇవాళ నాకు హిమాలయాల్లో ఉన్న సూక్ష్మ కారణ శరీరాలతో నివసిస్తున్న పురుషులు పరిచయం చేయబడ్డారు. ఈ రోజు వరకు నేను నా గురుదేవునికి మాత్రమే వాహనముగా ఉన్నాను. ఇప్పటి నుండి హిమాలయాల్లో ఉండే ఆ దివ్యాత్మలన్నీ నన్ను వాహనముగా అవసరాన్ని బట్టి ఉపయోగించుకుంటూ దానికి కావలసిన ప్రేరణలను, శక్తిని, కార్యదక్షతను ఇస్తారు. నందనవనంలో నా మొదటి రోజు అక్కడి ప్రాకృతిక సంపద, సౌందర్యమును తిలకించుటకు సరిపోయినది. ఎప్పుడు సూర్యుడు అస్తమించాడో, ఎప్పుడు చీకటైనదో తెలియలేదు. దగ్గర ఉన్న గుహల్లో నిద్రపొమ్మని పరోక్షంగా తెలిపారు. కానీ నిద్ర కంటే శరీరాన్ని శీత ప్రకోపం నుండి రక్షించుకొనుటకు ఆ సూచన ఇవ్వబడినదని అనిపించింది. అంతేకాక రాత్రి మరలా గురుదేవుల దర్శన భాగ్యం లభిస్తుందని అనిపించింది. ఆ రోజు పౌర్ణమ. గురుదేవులు హఠాత్తుగా ప్రత్యక్షమైనారు. చంద్రుని శుభశీతల కిరణాలు హిమాలయ శ్రేణుల మీద పరుచుకున్నాయి. అప్పుడు హిమాలయాలు బంగారంతో మలచబడినాయా అన్నట్లు ఉన్నది. గురుదేవులు రావటంతో చుట్టుపక్కల అంతా వెచ్చగా సుఖంగా అయిపోయింది. చాలా విశిష్టమైన కారణం వల్లే గురుదేవుల ఆగమనం జరుగుతుంది కనుక ఏమీ అడగకుండా ఆయనను వెనువెంటనే నడవటం మొదలుపెట్టాను. సిద్ధులు ఆకాశ గమనం ఎందుకు చేస్తారో అర్థమైంది. మామూలు మార్గంలో నడవచ్చును, కానీ హిమాలయాలు దుర్గమముగా ఉండి ఎత్తుపలాలతో కూడి ఉంటాయి. కావున గాలిలో నడవటము చాలా అవసరము. నేను గుహ నుండి బయటకు వచ్చి గురుదేవులతో పాటు హిమాలయాల్లో అంతరిక్ష మార్గంలో ఆయన్ని అంటిపెట్టుకుని నడిచేశాను. ఇవాల్టి యాత్ర ఉద్దేశము పురాతన ఋషుల తపోభూముల్ని దర్శింపజేయుట. వారు ఎప్పుడో స్థూల శరీరాలను వదిలేశారు, కానీ చాలామంది సూక్ష్మ శరీరాల్లో ఉన్నారు. దాన్ని ఛేదించుకుని కొంతమంది కారణ శరీరాలు అక్కడక్కడ మెరుస్తూ కనిపించాయి. శుద్ధ ప్రేమతో నేను వారి యందు వినమ్ర భావంతో అవనత శిరస్కుడినయ్యాను. ఇవాళ నాకు హిమాలయాల్లో ఉన్న సూక్ష్మ కారణ శరీరాలతో నివసిస్తున్న పురుషులు పరిచయం చేయబడ్డారు.
ఆ రోజు రాత్రి నా జీవితంలోని అత్యంత సౌభాగ్యపూరిత క్షణాలు, చాలా మహత్తరమైనవి కూడా. ఉత్తరాఖండ క్షేత్రాలలో వస్తూ పోతూ అనేక గుహలను చూశాను. కానీ ఆ రోజు నాకు అర్థమైంది, చూచిన దానికంటే చూడనిదే హిమాలయాల్లో ఎక్కువని. చిన్న గుహల్లో పశువులు ఉంటే పెద్దవి శుభ్రంగా ఉన్న గుహలలో ఋషుల పూర్వాభ్యాసం వలన సూక్ష్మ శరీరాల్లో ఉంటున్నారు. ఆ రోజు అందరూ ధ్యానముద్రలోనే ఉన్నారు. వీరందరూ సాధారణంగా అత్యధిక కాలం ఇలాగే ఉంటారని గురుదేవులు వివరించారు. వారు కారణం లేకుండా ధ్యాన సమాధి నుండి కళ్ళు తెరవరు. నాకు ఒక్కొక్కరి పేరు చెప్పి వారి సూక్ష్మ శరీర దర్శనం చేయించబడినది. ఇదియే ఈ క్షేత్రం యొక్క సంపద, విశిష్టత, విభూతి. గురుదేవులతో పాటు నా ఆగమనం వీరందరికీ ముందుగానే తెలియను. అందువలన మేము ఎప్పుడెప్పుడు ఎవరి వద్దకు వెళ్ళామో వాళ్ళు కళ్ళు తెరిచారు. పెదవులపై మందహాసం, సాభిప్రాయంగా శిరసును జవాబు ఇస్తున్నట్లు కొంచెం వంచేవారు. ఎవరితోనూ సంభాషణలు జరగలేదు. సూక్ష్మ శరీరంతో మాట్లాడదలిస్తే వైఖరి మధ్యమ వాణులు కాకుండా పరపశ్యంతి వాణులు ఉపయోగించబడతాయి. చెవులతో కాకుండా అంతఃకరణ ప్రేమతో మాట్లాడెదరు. కానీ ఆ రోజు దర్శనం మాత్రమే ఉద్దేశం కనుక చెప్పుటకు వినుటకు ఏమీ లేదు. వారి సమూహంలోకి ఒక కొత్త విద్యార్థి చేరినాడు. అతనికి కావలసిన సాయం చేయుటకు సూత్రస్థాపన ఆ రోజు ఉద్దేశము. వారు అసంపూర్తిగా వదిలివేసిన కార్యక్రమాలను స్థూల శరీరం ధరించిన ఈ బాలకుడు సమయానుసారం ఏ విధంగా నిర్వర్తించబోతున్నాడో ముందుగానే గురుదేవులు చెప్పినట్లున్నారు. సూక్ష్మ శరీరం ద్వారా అంతఃప్రేరణ శక్తిదారులు ఇవ్వగలరు. కానీ సాధారణ జనులకు ప్రత్యక్షంగా సలహాలనిచ్చి సంఘటనలను క్రమబద్ధంగా జరిపించటం స్థూల శరీరం మాత్రమే చేయగలదు. అందువలనే దివ్యశక్తులు స్థూల శరీరధారులను తమ వాహకాలుగా ఉపయోగించుకుంటాయి. ఈ రోజు వరకు నేను నా గురుదేవునికి మాత్రమే వాహనంగా ఉన్నాను. ఇప్పటి నుండి హిమాలయాల్లో ఉండే ఆ దివ్యాత్మలన్నీ నన్ను వాహనముగా అవసరాన్ని బట్టి ఉపయోగించుకుంటూ దానికి కావలసిన ప్రేరణలను, శక్తిని, కార్యదక్షతను ఇవ్వగలరు. గురుదేవులు భావవాణి ద్వారా నన్ను అందరికీ పరిచయం చేస్తున్నారు. వారు ఏ విధమైన శిష్టాచారము పాటించకుండా, కాలము నష్టపరచకుండా శిరస్సును పంకించి తమ స్వీకృతిని తెలుపుతున్నారు. ఈ విధంగా ఆ రోజు దివ్యయాత్ర కొనసాగింది. సూర్యోదయానికి ముందు గురుదేవులు నా స్థూల శరీరాన్ని నాకు నిర్ధారించబడిన గుహ వద్ద వదిలి తమ స్థానానికి తిరిగి వెళ్ళిపోయినారు. ఆ రోజు ఋషిలోకాన్ని మొదటిసారి చూశాను. హిమాలయాల్లో ఉన్న సరోవరాలు, నదులు, దేవాలయాలు అనేకసార్లు ఇంతకుముందు దర్శించాను. కానీ ఏ ఋషి ఎక్కడ నివసిస్తున్నారో ఇంతకుముందు తెలియదు. నన్ను నా స్థానానికి తిరిగి చేర్చినప్పుడు గురుదేవులు ఋషులను కలవడానికి నా తరపు నుండి ఏమీ చేయవద్దని ఆజ్ఞాపించారు. అలా చేయుట వలన వారి పనికి విఘ్నము కలుగు చేస్తుందని స్పష్టం చేశారు.
వారు నీకు ఏదైనా చెప్పదలుచుకుంటే స్వయంగా నీతో సంబంధం ఏర్పరచుకుంటారు. నాతో కూడా షరతు అదే కదా. నీవు స్వయంగా మా తలుపులను తట్టవద్దు. నాకు నీ అవసరం ఏ ప్రయోజనం కొరకు కావాలో స్వయంగా వచ్చి చెప్పుటే కాక దానికి కావలసిన సాధనాలు సమకూరుస్తాను. ఈ నియమమే ఈవేళ నీవు దర్శించిన ఋషులకు కూడా వర్తిస్తుంది. దీన్ని కేవలం ఔపచారిక దర్శనంగా భావించవద్దు. ఈనాటి నుండి నీవు నా ఒక్కడి ఆదేశాలకు మాత్రమే పరిమితం కాదు. ఈ మహాపురుషులందరూ స్థూల శరీరము లేకపోవటం వలన చేసుకొనలేని పనులను నీ ద్వారా చేయిస్తారు. దానికి తగిన వనరులను చేకూరుస్తారు. మహాత్ములలో నీలాంటి సత్పాత్రుల ద్వారానే సంబంధం ఏర్పడుతుంది. ఇప్పటి నుండి వీరి ఆదేశాలను కూడా నా ఆదేశాలుగానే శిరోధార్యం చేసి చెప్పినట్లు చేయటానికి నీ సంపూర్ణ శక్తిని వినియోగించు అని అన్నారు. నేను నా స్వీకృతిని తెలపటం కంటే ఏమి చేయగలను? సరే అని శిరస్సు వంచాను. గురుదేవులు అదృశ్యమయ్యారు. ఈ సంఘటన నా జీవితంలో అతి ముఖ్యమైన మలుపు. దీని తరువాత కూడా హిమాలయాలకు అనేకసార్లు వెళ్ళాను. నా లక్ష్యం కూడా అదే. కానీ గురుదేవులతో పాటు ఈ విశ్వ వ్యవస్థను సంచాలనం చేసే ఋషుల దివ్య దర్శనము నా అంతఃకరణ మీద చెరగని ముద్ర వేసింది. నాకు భావి జీవిత యాత్రలో సహకరించి నా లక్ష్య సాధనకు తోడ్పడే జాగృత ప్రాణవంతుల పరిచయం ఈ యాత్రలోనే జరిగింది. నా హిమాలయ మొదటి యాత్ర అనేకులకు ప్రేరణ ఇవ్వగలిగే అనుభవాల కథ.